నమస్తే అండి, welcome back to our channel. నేను ఈరోజు చూపించబోయే recipe దొండకాయ మసాలా కర్రీ అన్నమాట. ఈ మసాలా కర్రీ చపాతీలోకి, పులావ్లోకి, ఈవెన్ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఇక్కడైతే దొండకాయలు ఒక పావు అయితే తీసుకున్నాను, టూ ఫిఫ్టీ గ్రామ్స్.
దీన్ని చక్కగా కడిగేసుకొని నీట్గా ఒక క్లాత్తోనైతే తూడ్చేసుకోవాలి. ఇలా తూడ్చుకున్న తర్వాత ఇలా ఒక నైఫ్ తీసుకొని ఘాట్లు అయితే పెట్టుకోవాలి, నేను చూపించిన విధంగా. మొత్తం అన్నీ కూడా అలానే ఘాట్లు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. సో నెక్స్ట్ అయితే మసాలా ప్రిపరేషన్. నువ్వులైతే తీసుకున్నాను ఇక్కడ, ఒక రెండు టేబుల్ స్పూన్లు తీసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక చిన్న ఎండు కొబ్బరి అయితే తీసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఇంత అయితే సరిపోతుంది. సో నెక్స్ట్ అయితే ఇంకా పల్లీలు అయితే తీసుకోవాలి. ఇవి కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉంటే ఇంకా సరిపోతుంది. సో వీటన్నింటిని కూడా ఇప్పుడు మనం వేయించుకుందాము. ఇందులోనే ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇంత అయితే ఒకటి సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే మనము వెళ్ళిపోదాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని ఇంకా పల్లీలు అయితే వేయించుకుందాము. ఇలా పల్లీలు కొంచెం వేగి వేగినట్టుగా ఉన్నప్పుడే ఇంకా మనం ఎండు కొబ్బరి కూడా చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసేసుకొని రెండింటిని కలిపేసుకొని వేయించేసుకుందాము. ఇలా కొంచెం కొంచెం కలర్ చేంజ్ అవుతే సరిపోతుంది. వీటిని తీసేసుకుందాము. ఇవి తీసేసుకున్నాక ఇప్పుడు నువ్వులు అయితే వేసేసుకుందాము. నువ్వులు అయితే ఇంకా తొందరగా వేగిపోతాయి కదా. ఇలా వేయించేసుకొని వీటి కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆనియన్ కూడా తీసేసుకొని వాటిని కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని వేయించేసుకుందాము. ఇవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. వీటిని కూడా తీసేసుకొని ఇంకా మనం మిక్సీ జార్లో తీసేసుకొని నేను ఇందులోనే కొంచెం అల్లం ముక్క, కొంచెం వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకొని మిక్సీలో మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ప్యాన్ తీసేసుకొని ఇంకా మనము ఆయిల్ అయితే వేసేసుకోవాలి. నేను ఇంకా ఆయిల్ మాపుతో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే వేసుకున్నాను. సో ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. సో ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు, హోల్ గరం మసాలా అయితే వేసేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇంకా ఆనియన్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్ వేయించుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇలా ఆయిల్లో వేయగానే ఇంకా మనము దొండకాయలు కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి. దొండకాయలతో పాటు ఆనియన్ కూడా వేగిపోతాయి అన్నమాట. కొంచెం కలిపేసుకొని ఇంకా క్యాప్ అయితే పెట్టేసుకుందాము. ఇంకా టూ టూ మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇవి దొండకాయలు ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనకి ఇంకా కుక్ అవ్వాలన్నమాట.
ఇలా ఆయిల్లో ఉన్నప్పుడే మనము ఫిఫ్టీ పర్సెంట్ కనుక మగ్గించుకోకపోతే ఇంకా ఉడకవన్నమాట. అందుకే ఖచ్చితంగా కొంచెం సమయం పట్టినప్పటికీ ఇలా మగ్గించుకుంటూ ఉండాలన్నమాట, టూ టూ మినిట్స్కి ఒకసారి. సో చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఇంకా మగ్గిపోయాయి. ఇప్పుడైతే మనము మిక్సీకి వేసుకున్న ఈ పేస్ట్ అయితే మసాలా పేస్ట్ ఉంది కదా, ఇదంతా వేసేసుకొని ఇంకా చక్కగా కలిపేసుకుందాం ఒకసారి. ఇలా కలిపేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకొని ఇంకొక వన్ మినిట్ అయితే మగ్గించుకుందాము.
సో ఇలా చూడండి, ఇలా మగ్గిపోయింది కదా కొంచెం. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు నేనైతే ఇందులోనే నేను ఇప్పుడు కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. సో ఒక మూడు పచ్చిమిర్చి అయితే తీసుకొని ఇలా తుంచుకొని అయితే వేసుకోండి. అయితే పసుపు యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత one and half table spoon అయితే సాల్ట్ అయితే పడుతుంది. సో ఇంకా రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా మీరు స్పైసీ ఎక్కువ కావాలంటే ఇంకొక స్పూన్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నాకు ఇంత సరిపోతుంది, నేను ఇంత వేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే మనము చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకొని ఇంకా చక్కగా కలిపేసుకుందాము ఒకసారి. ఇప్పుడైతే ఇక్కడ వాటర్ యాడ్ చేసుకుందాము. నేను మసాలా పట్టిన వాటర్ అలానే ఉండిపోయాయి, ఇంకా నేను అవి వేసుకుంటున్నాను. సో కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా కలిపేసుకుందాం ఒకసారి. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక వన్ మినిట్ అయితే మగ్గించుకుందాము. సో ఆ తర్వాత అయితే నేను క్యాప్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎయిటీ పర్సెంట్ మాత్రమే కుక్ అయింది. ఇంకా ఒకసారి క్యాప్ అయితే పెట్టేసుకొని మళ్ళీ కుక్ చేయాలి. సో క్యాప్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇంకా కర్రీ దగ్గరకు వచ్చేసింది కదా. ఈ విధంగా వచ్చినప్పుడే నేను ఇంకా కొంచెం ఇక్కడ ధనియా పౌడర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. మళ్ళీ ఒకసారి క్యాప్ పెట్టేసి ఇంకొక వన్ మినిట్ అయితే మగ్గనిద్దాము. ఇంకా క్యాప్ ఓపెన్ చేసి అయితే చూపిస్తాను చూడండి. కర్రీ మొత్తం ఇంకా దగ్గరకు వచ్చేసింది. ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయింది కదా. ఇంకా మన కర్రీ అయితే అయిపోయిందండి. సో ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఇంకా దింపేసుకోవడమే. అంతేనండి, మన టేస్టీ టేస్టీ దొండకాయ మసాలా కర్రీ ప్రిపేర్ అయిపోయింది. సో మీరు తింటూ ఉంటే ఇంకా ఫంక్షన్లో తింటున్నామా అన్న ఫీలింగ్ వస్తుంది. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.